హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ఆడవాళ్ళు భర్తల్ని చంపేస్తున్నారు. పెళ్ళి అయినాక ఒక సంవత్సరం తర్వాత కానీ, 5 నెలల తర్వాత కానీ, 3 నెలల తర్వాత కానీ, 20 సంవత్సరాల వరకు కూడా, 20 సంవత్సరాలు కాపురం చేసిన భర్తని కూడా చంపేస్తున్నారు. చంపేసి డోర్ డెలివరీ చేస్తున్నారు. కానీ ఆడవాళ్ళు ఇలా చేయడం చాలా తప్పండి. ఎందుకంటే ఒక ఆడది అంటే ఓర్పు, సహనం, మంచితనం అన్నీ కలగలిపి ఉండేదే ఒక ఆడది. ఒక ఇల్లు కరెక్ట్ నిలబడాలంటే దానికి పునాది ఆడది. ఎందుకంటే భర్త బయటికి పోయి కష్టం చేసుకొని సంపాదించుకొని వస్తాడు. కానీ ఇంట్లో మాత్రం అన్నీ చూసుకునేది ఒక ఆడది. ఆడవాళ్ళే ఇలా తెగిరిస్తే మగవాడు ఏమైపోతాడు? ఈ అక్రమ సంబంధాలు ఎక్కువ అయిపోయినాయి. మీకు అక్రమ సంబంధం పెట్టుకోవాలి అనిపిస్తే భర్తకి డైవర్స్ ఇచ్చేయండి, ఇచ్చేసి వెళ్ళిపోండి, మీకు ఇష్టం వచ్చినంతోటి వెళ్ళిపోండి. కానీ భర్తని మాత్రం చంపేయకండి. ఆడవాళ్లకు ఎంతో ఓపిక ఉండదు. ఎందుకంటే ఒక స్కూల్లో చిన్న పిల్లలకు చదువు చెప్పాలి అంటే ఆడవాళ్ళకే ఎక్కువగా టీచర్గా పెడతారు. ఎందుకంటే ఆడవాళ్లకు ఎక్కువగా ఓపిక ఉంటుంది కాబట్టి. దేవుడు కూడా ఆడవాళ్ళ కడుపులనే పిల్లల్ని వేస్తాడు, మగవాళ్ళ కడుపులో వేయడు. ఎందుకంటే ఆడదానికి ఓపిక, నేర్పు, సహనం ఎక్కువగా ఉంటుందనే వేస్తాడు దేవుడు కూడా. దేవుడు కూడా అలా పుట్టించాడు ఆడవాళ్ళని. కానీ ఈ మధ్య మాత్రం ఆడవాళ్ళు మగవాళ్ళు అయిపోతున్నారు, మగవాళ్ళు ఆడవాళ్ళు అయిపోతున్నారు. అలా చేసే ఆడవాళ్ళ వల్ల మంచి ఆడవాళ్ళకు కూడా చెడు పేరు వస్తుంది. కానీ అలా చంపేయకండి. మీకు తప్పు చేయాలనిపిస్తే, మీకు ఎవరితోటో వెళ్ళిపోవాలనిపిస్తే భర్తని డైవర్స్ ఇచ్చేయండి, ఇచ్చేసి వెళ్ళిపోండి. కానీ భర్తని మాత్రం చంపేయకండి ప్లీజ్. ఆడవాళ్ళ గౌరవం నిలబెట్టండి. చట్టాలు సపోర్ట్ ఇస్తున్నాయని నెరి విచ్చలు విడిగా చేస్తున్నారు ఆడవాళ్ళు ఈ మధ్య. ఒకప్పుడు ఆడవాళ్ళు ఎంతో ఓర్పుగా, సహనంగా ఉండేది. ఇప్పుడు ఆడవాళ్ళు మాత్రం చాలా విచ్చలవిడిగా చేస్తున్నారు. ఆడపిల్లల తల్లులు, అమ్మలు, మా పిల్లకు వంట రాదు, మా పిల్లలకు టీ పెట్టడం రాదు, మా పిల్లకు అన్నం వండడం రాదు అని చెప్తున్నారే మీరు. మీ పిల్లకు భర్తతో కాపురం చేయడం కూడా రాదు. నేర్పండి, అన్నం వండడం నేర్పండి, టీ పెట్టడం నేర్పండి, కూర వండడం నేర్పండి, భర్తతో కాపురం ఎలా చేయాలో నేర్పండి. ఆడవాళ్ళ తల్లులు, ఆడపిల్ల తల్లులు నేర్పండి. మాకు మా అమ్మాయికి అవన్నీ రావడం అని చెప్పుకోవడం గొప్పతనం కాదు, అవన్నీ నేర్పించాను అని చెప్పడం గొప్పతనం, అవన్నీ నేర్పించడం గొప్పతనం. కానీ ఆడవాళ్ళు మాత్రం నెరి విచ్చలు విడిగా అయిపోతున్నారు. జంబలకడి పంబ అయిపోతుంది లోకం మొత్తం. అసలు సమాజం ఎలా పోతుంది, ఎటు పోతుందో అర్థం కావట్లేదు. ప్లీజ్ ఆడవాళ్ళు మాత్రం చాలా మారండి. ఎక్కడో ఒక మగవాడు తాగి తప్పు చేస్తున్నాడని ప్రతి మగవానికి తప్పుగా భావించి చట్టం మగవాడిని శిక్షిస్తుంది. ఈ చట్టం మారితేనే ఆడవాళ్ళు మారుతారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి చట్టం కూడా మార్చండి, అందరూ ఆలోచించండి ప్లీజ్. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.